హాయ్ అండి, ఇదిగో తాడేపల్లిగూడెం ఏరియా హాస్పిటల్ అండి. గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వచ్చాను మేము. మా మేనకోడలిని హాస్పిటల్కి తీసుకొచ్చాను. చూసారా కౌంటర్ అండి ఇది. చూసావా నర్సులు మొత్తంగా ఇక ఇదిగోండి మా మేనకోడలు. రాయించేసుకున్నావా కార్డు? కార్డు రాయించేసావా? ఇదిగో హాస్పిటల్ ఎలా ఉంటుంది? బాగుంటుంది. నెక్స్ట్
అంత తీరుగా అలా వీడియో తీయకూడదు.
చూపించాలి కదా మరి. చూసారా ఫ్రెండ్స్, మరి గవర్నమెంట్ హాస్పిటల్ చాలా నీట్గా అయితే ఉంటుందండి.
కిందకెట్టి ఎలాగుంటుందో బాబా.
పేషెంట్లు అక్కడికక్కడ చాలా బాగుంటుంది.
అన్నపూర్ణ మేడం దగ్గర ఖాళీ లేదంట, ఆవిడైతే ఏమన్నదు.
రాసావా? చూసారండి ఎంతమంది అయితే ఉన్నారు. ఒక పోలీస్ వర్కర్ కూర్చున్నారు ఇక్కడ. గవర్నమెంట్ హాస్పిటల్ అంటే అది.
జాయినింగ్
ఏ కార్డులు అయ్యి? ఏ కార్డు
మొన్న చూపించుకోలేదు కదా, చూపించలేదు.
ఇప్పుడు రాసిన కార్డు చూపి. చూసారండి ఎంతమంది అయితే ఉన్నారు. క్లారిటీ క్లారిటీ ఎవరి దగ్గరికి రాశారు? చూసారండి హాస్పిటల్ అయితే చాలా నీట్గా ఉంది కదా. మరి మా మేనకోడలిని అయితే చూపించేసాను, తీసుకెళ్తున్నాను. బ్లడ్ టెస్టులు రాశారండి. ఈసీజీ తీయించాను ఇప్పటి వరకును. బ్లడ్ టెస్టులు అయితే రాశారు. చూసారా మరి హాస్పిటల్ అయితే అంత నీట్గా ఉందండి. గవర్నమెంట్ హాస్పిటల్ లేదు, చాలా బాగుంది. చాలా చాలా అంటే చాలా బాగుంది. సరిపోతుంది. పేషెంట్లు వస్తూనే ఉంటున్నారు. చూసారా కదా మరి అసి మరి హాస్పిటల్కి అయితే తీసుకొచ్చాం కదా. ఇదిగో ఇప్పుడైతే అయిపోయిందండి. నేను అడ్డొచ్చానా ఎవరికి? చూసారా హాస్పిటల్ అయితే చూపించేసుకున్నామండి. వెళ్తున్నాము. మళ్ళీ రేపు పొద్దున్న రమ్మన్నారు. రేపు పొద్దున్న మళ్ళీ వచ్చి టెస్ట్లు అవి గట్టా చూపించాలంట. చూసారా హాస్పిటల్ అయితే ఎలా ఉందో మీకు చూడండి. చాలా చాలా బాగుందండి. గవర్నమెంట్ హాస్పిటల్లో లేదు, మామూలు హాస్పిటల్లో ఉంది. డైలర్ పండు చూసారా మరి ఇగో చాలా మంది అయితే ఉన్నారండి. ఇగో మొత్తం చూపిస్తున్నాను మీకు. హాస్పిటల్లో అంబులెన్స్ వన్ జీరో ఎయిట్ కూడా ఉంది. ఇగో మొత్తం అంతా ఇదండి హాస్పిటల్. చూసారా ఇంకా వచ్చేవాళ్ళు ఇగో చాలా మంది చాలా మంది ఉన్నారండి. చూసారా మరి మరొక వీడియోతో రేపు పొద్దున ఎలా ఉందో. మా మేనగాళ్ళకి డెలి ఫ్రీ డెలివరీ అవ్వాలని మీరు అందరూ మనస్ఫూర్తిగా కోరుకోమని కోరుకుంటున్నానండి.
ఇక్కడ ఉన్నారు ఆటో వస్తాను ఇక్కడ ఉన్నాను.
మనస్ఫూర్తిగా దీవించమని అయితే నేను కోరుకుంటున్నాను ఫ్రీ డెలివరీ అవ్వాలని.
ఆగు
ఓకే ఫ్రెండ్స్, మరి ఇంటికైతే బయలుదేరిపోయామండి, వెళ్తున్నాము.
టైం ఎంత?
Bye bye.